తిరుగుతోంది, సస్పెన్స్ థ్రిల్లర్ లాగుంది. ఆమె మంత్రి పదవి ఏ ముహూర్తాన ఏ పట్టింది కానీ అప్పటి నుంచి వివాదాలు వివాదాలు వివాదాలు. సో ఆమె ఏమైనా గట్టిగా పూజ చేయించుకుందని ఏమో ఒక రకంగా చెప్పాలంటే. సో ఏది ఏమైనా ఇక్కడ జోక్స్ అపార్ట్, konda surekha గారు మంత్రిగా చాలా వివాదాల్లో ఎక్కుకుంటున్నారు. వ్యక్తిగతంగా ఆమె ఇబ్బంది పడటంతో పాటు పార్టీకి కూడా ఒక రకమైన తలకాయ నొప్పులు అయితే వచ్చి పడుతున్నాయి. సో సరే, అవి వచ్చి పడ్డప్పటికి కూడా ఇక్కడ ఇంకొక కోణం ఉంది. చాలామంది ప్రతిపక్షాలు, ఇటు బీఆర్ఎస్ పార్టీ వాళ్ళు కానీ, బీజేపీ అండ్ సోకాల్డ్ సోషల్ మీడియాలో కొంతమంది అంతా ఇది ఏదో ప్రభుత్వం చేస్తున్న తప్పులాగా, రేవంత్ రెడ్డి చేస్తున్న తప్పులాగా దీన్ని ప్రొజెక్ట్ చేసే ప్రయత్నం చేస్తున్నారు. ఇక్కడ నేను ఏమంటున్నా క్లియర్గా అంటే, మనం ఇంకొక యాంగిల్ ఆలోచించాల్సిన అవసరం ఉంది. గతంలో ఏ మంత్రి పిఏ కానీ, డ్రైవర్ కానీ, ఆఖరికి వాళ్ళ ఇంట్లో పనిచేసే పని మనుషులు కూడా ఎంత అవినీతి చేసినా బయటకు రాలే. మంత్రులు తప్పు చేసినా అవినీతి చేసినా బయటకు రాలే, రానియలేదు కూడా. సో ఇక్కడ క్లియర్గా ఏకంగా మంత్రి సంబంధించిన ఓఎస్డీని సస్పెండ్ చేయడానికి కూడా ఆలోచించలేదు ప్రభుత్వం. ఇక్కడ చర్యలు తీసుకోవడానికి వెనకాడట్లేదు, మంత్రులకు సంబంధించిన ఏ అవినీతి విషయాలు బయటకు వచ్చినా భయపడట్లేదు. నిక్కచ్చిగా నిజాయితీగా ముందుకు పోవాలని ఆలోచిస్తున్నటువంటి ప్రభుత్వాన్ని ఈ యాంగిల్ ఆలోచిద్దామా? మంత్రిదే బయటకు పడ్డది, ఓఎస్డీదే బయటకు పడ్డది, కాపాడుకోలేకపోతుండు, తలెత్తుకోలేకపోయిన పరిస్థితి. ఎందుకు తలెత్తుకోలేడు? ఒక వ్యక్తి ఒక పర్సనల్గా ఒక మినిస్టర్ చేసినటువంటి తప్పు ఆ రాష్ట్ర ప్రభుత్వం మీదనే నెట్టేయాలనుకోవడం అయితే మూర్ఖత్వమే అవుతుంది. ఖచ్చితంగా గతంలో ఇంతకంటే ఎక్కువ లాబింగ్లు జరిగినాయి, ఇంతకంటే ఎక్కువ కోట్ల కోట్లు వేలాది కోట్ల రూపాయలు సంపాదించుకున్నారు. కానీ ఏ ఎంక్వైరీ ఉండదు, ఎవరిని సస్పెండ్ చేసి ఉండదు, అన్నీ లోపల లోపలే కప్పుకోవాలి. వాడు 10 కోట్లు తిన్నాడంటే దానికి 8 కోట్లు ఇరా అని వాడు ఎవడో తెలిసినవాడు అడగాలి, అంతే. అంతకుమించి ఏం జరగలే. ఇప్పుడు నిజాయితీగా నిక్కచ్చిగా రాష్ట్ర ప్రభుత్వమే ఒక మంత్రి అని కూడా చూడకుండా మంత్రి ఓఎస్డీని సస్పెండ్ చేసి పడేసింది. దాని మీద ఎంక్వైరీ చేస్తారు, దానికి సంబంధించి ఇంటెలిజెన్స్ కూడా పెట్టేసారు. ప్రతి మంత్రికి సంబంధించిన ఓఎస్డీలు, పిఏల మీద, సిఎస్ల మీద, మొత్తం అందరి మీద కూడా నిఘా ఏర్పాటు చేసారు. ఇంత ట్రాన్స్పరెంట్గా నడుస్తుంది ప్రభుత్వం అని అంటున్నాను నేను. ఇంత ఓపెన్గా ఒక ప్రభుత్వం అప్పులు చెప్తుంది, అంశం చెప్తుంది, మిత్తిలేని కడుతున్నాం చెప్తుంది, మన పరిస్థితి ఏందో రాష్ట్ర ప్రజల ముందు ఉంచి ఇంత ఓపెన్ ప్రజాపాలన నడుస్తూ ఉంటే ఇక దాన్ని వేరే యాంగిల్ తీసుకుపోతురు. ఇక సూచి రాకుండా సురేఖ పని అట్లయింది, దీనిలో ఏదో రేవంత్ రెడ్డిదే మిస్టేక్ ఉన్నట్టుగా ఏదో చేసే ప్రయత్నం అయితే చేస్తారు. నన్ను ఇబ్బంది పెట్టే ప్రయత్నం జరుగుతోంది. మంత్రి konda surekha బట్టి మీనాక్షి మహేష్ కుమార్ గౌడ్లతో భేటీ, వివాదంపై మీడియాతో మాట్లాడ.